Siddipet జిల్లా chinnakoduru మండలం gonepally గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కళ్యాణంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని కన్నులారా తిలకించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ స్వరూప ఎల్లగౌడ్ మాట్లాడుతూ గ్రామంలో ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నట్లు తెలిపారు. కళ్యాణానికి గ్రామ ప్రజలతో పాటు పరిసర ప్రాంత భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చినట్లు తెలిపారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. కార్యక్రమంలో మాజీ M P T C Padma Mallesham Goud, B R S party నాయకులు మధుసూదన్ రెడ్డి, కమలాకర్ చారి, బాలయ్య పాల్గొన్నారు.
ఉగాది పండుగ తర్వాత వచ్చేది శ్రీరామనవమి కాబట్టి శ్రీరామనవమి రోజు శ్రీవారి కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుపుకొని gonepally గ్రామ ప్రజలు అలాగే మన తెలంగాణ రాష్ట్రం బాగుండాలని, అదే కాకుండా gonepally గ్రామ ప్రజలు బాగుండాలని శ్రీరామ కళ్యాణోత్సవం నిర్వహించి ఘనంగా వేడుకలు చేసి కళ్యాణోత్సవం చేసి ఊరు గ్రామ ప్రజలందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా రామవారి కళ్యాణోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా కళ్యాణోత్సవం జరుపుకో జరుపుకున్నాం.